మనం అంతయ్యాలా ఓ రేవెంబడి బతుకు తెరువు చూసుకొని మంచిగున్నామంటే దానికి కారణం ఎవరి వల్ల? మనకు చక్కటి చదువులు చెప్పిన గురువులు. మనం మంచి మంచి హోదాలుంటే తల్లిదండ్రుల తర్వాత సంబరపడేటోళ్ళు మన గురువులే. నా శిష్యుడు నా దగ్గర చదువుకొని అంత పెద్ద పొజిషన్లుండు అని గొప్పగా చెప్పుకుంటారు టీచర్లు కూడా. అట్లా విద్యాబుద్ధులు నేర్పి మంచి తవ్వలు నడిపించిన సారు కొలువులకెళ్ళి దిగిపోయిండని ఒకాడ ఆయన దగ్గర చదువుకున్న వాళ్ళంతా ఎట్లా వీడుకోలు చెప్పిర్రో చూడుర్రి.
సుడురి ఎంత సంబరంగా చదువు చెప్పిన గురువుకు వీడ్కోలు కార్యం చేస్తుర్రో. కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలం గేదెలంక జెడ్పీ హైస్కూల్లో హెడ్ మాస్టర్ కొలువు చేసిన శేకూరి విశ్వేశ్వరరావు సారు నిన్న దిగిపోయిండట. ఇక ఈ సంగతి ఎరకై సార్తాను చదువుకున్న పూర్వ విద్యార్థులందరూ బడికి చేరుకున్నారు. ఎడ్ల బండిని మస్తుగా షింగారిచ్చి ఆ బండిలో సార్ దంపతులను ఎక్కించుకొని దేవుళ్ళ రథం లాక్కుంటా పోయినట్టు విద్యార్థులంతా ఆ రథం లాక్కుంటా పోయిర్రు. ఇక ఇంకో దిక్కు తొవ్వ పొడుగుతా సార్ మీద పూలు చల్లుకుంటా అలా పాయిరాని చాటుకున్నారు. సారు ఎచ్చంగున్న ఈ గేదెలంక బడిలా ఇప్పటి వరకు పదో తరగతిలో ఫెయిల్ అన్న ముచ్చటే లేదట. వందకు వంద శాతం పాస్ అవుడేనట. హెచ్ఎం సార్ బడికి వస్తుందంటే పిల్లగాళ్ళంతా గజ్జుమని ఎక్కడోళ్ళు అక్కడ సకలం ముకలం పెట్టుకుని కూర్చునేదట. ఇక ఆ క్రమశిక్షణ ఇవాళ మమ్మల్ని అందరినీ మంచి మంచి హోదాలో ఉండేటట్టు చేసిందని సార్ తాను చదివినోళ్ళు ఊరోళ్ళు అంతా మంచిగా సన్మాన సత్కారాలు చేసి సాగదోలిర్రు. ఇట్లా ఇట్లా ఘనమైన వీడ్కోలు వాళ్ళకే అదృష్టం ఎంతమందికి వస్తుంది కదా.